హలో నమస్తే, నేను మీ నరేందర్. నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగున్నారు. దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏంటంటే పని దగ్గర ఈ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పరంజి అనేది కూలి కింద పట్టడం జరిగింది. చాలా ప్రమాదం అయితే తప్పింది. నేనైతే అటు చివరకున్నా అప్పుడే సీలింగ్కి మాది కొట్టేసి బద్ద తీస్తున్న క్రమంలో ఇటు నుంచి అటు తీసుకుంటాడు చివరి వరకు వెళ్ళా. కానీ అటు లాస్ట్కి వెళ్ళే లోపల మనోడు ఇటు సైడ్ నుంచి చెక్కడాపి తిప్పమని చెప్తే అది వచ్చేసి కర్ర ఇది ఇరిగి మొత్తం పరంజి మొత్తం ఒక్కసారిగా కుప్పకూలి అక్కడ మొత్తం పడిపోవడం జరిగింది. అట్లా పడిపోవటం వల్ల మనోడికైతే చిన్న గాయాలు తగిలినాయి. అప్పటికప్పటికి హాస్పిటల్ తీసుకుపోయి టీటీ వేయించి కొంచెం ఫస్ట్ ఎయిడ్ కిట్ అవి పెట్టేసి ఆయింట్మెంట్ వేసి కట్లు కట్టడం అయితే జరిగింది. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మేము భారీ ఎత్తున పరంజుల మీద తడికల మీద ఉండి చేయాల్సిన పని కాబట్టి అక్కడ పైనుంచి అక్కడ ఆ పిట్టగోడ దగ్గర నుంచి చేయాలి. ఇట్లా ఈ పర్పస్లో చేస్తుంటే అన్ఎక్స్పెక్టెడ్గా పరంజి మాత్రం కూలిపోతుంటే గాలి అయితే ఈ మధ్య కాలంలో గాలి అయితే వస్తుంది కాబట్టి ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు. రేపు వచ్చేసి ఇటు సైడ్ అయితే వేయాలి. ఇటు సైడ్ ఆల్రెడీ ఇటు సైడ్ ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ అనేది పరంజి అయితే వేయాలంటే కంపల్సరీ. మేస్త్రి అయితే కంపల్సరీ పరంజి అయితే వేయకపోతే మాత్రం బాగోదని చెప్పేసి చెప్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికే ఒక పక్క భయంతో ఒక పక్క భయంతో అయితే అటు ఇటు ఇక్కడ వరకు అయితే కొట్టుకొచ్చిన. ఈరోజు కొంచెం ఏదున్నా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే పరంజి ఒకసారి కింద పడదు కాబట్టి ఆ వణుకు అనేది భయం, గుండెల్లో వణుకు అనేది కంపల్సరీ కనిపిస్తూనే ఉంటుంది. అక్కడ కనిపించే ఇల్లు కూడా మాదే. నిన్నటి వరకు అక్కడే కట్టుబడి కట్టేసాం. అది అది ఇంకా సెంటరింగ్ కొట్టాల్సిన పని ఉన్నది. ఇది వచ్చేసి మాకు సిమెంట్ కొట్టు సిమెంట్ వేసుకోవడానికి సిమెంట్ రూమ్. ఇది ఇసుక ఇటుకలు. ఇక్కడ వచ్చేసి పడేసి పండుకున్నారు జనాలు. ఇంకా ఇప్పుడే లంచ్ అయిపోయింది కాబట్టి అందరూ అన్నం తిన్నారు. ఈ పిల్లగాళ్ళు మాత్రం పాపం ఎండలో కదా, ఎండలో పనిచేసి చేసి ఇబ్బంది పడుతూ మనోళ్ళు అయితే మంచిగా సేద తీర్చుకుందాం అని చెప్పేసి హాయిగా చచ్చిపోయిన డెడ్ బాడీ బండి బండి. ఇగో ఈ కుర్రోడే పరంజి మించి కింద పడ్డది. పరంజి మించి కింద పడితే అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయిండు. ఎట్లా పడ్డదో ఏమో కూడా అర్థం కాలేదు. కాకపోతే పాపం కుప్పకూలిపోయిండు. ఆ కట్టెలలో ఇరక్కపోయిండు. లేపటానికి ఎవరు కూడా రాలేదు. నేను కూడా పరంజి మీదే ఉన్నా. ఇంకో వన్ సైడ్ అయితే పరంజి ఇంకా మొత్తం పడిపోద్దాం అని చెప్పేసి అనుకున్నా. నేను చివరకు ఉండటం వల్ల ఆ పరంజి అయితే ఎటు కింద పడలేదు. ఆయన ఉన్నకెళ్ళి అయితే కింద పడదు కాబట్టి ఆయన ఒక్కడికే దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏదే ఉన్నా కానీ మొత్తానికైతే సేవ్ అయితే అయిండు. ఎటువంటి చిన్న చిన్న ఇంజూరీలతో జరిగింది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అందుకోసం అని చెప్పేసి పరంజి వేసుకున్నప్పుడైనా తీసినప్పుడైనా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ పిల్లగాడు వచ్చేసి ఈరోజు కొత్తగా వచ్చిండు పనిలోకి. ఇది లోపల ఇది లోపల సింగిల్ అయినప్పుడు మాత్రం మనం వీడియోస్ మొత్తం పెట్టేసాం కదా. ఇది సింగిల్ అయిపోయింది, ఇది మొత్తం డబల్ కూడా అయిపోయింది. ఇది మొత్తం డబుల్ ప్లాస్టింగ్ అయితే అయిపోయింది కాబట్టి దీంతో ఇంక మనకు పని లేదు. మనకి ఇంక అసలు మనకి లోపల పని అనేది ఏమి లేదు, మొత్తం కంప్లీట్గా అయిపోయింది కాబట్టి ఇంకా ఇది మాల్ ఇంకా ఇంత ఉన్నది. ఈ మాల్కి ఆ గోడకి మొత్తం కంప్లీట్ చేసేయాలి. ప్లస్ ఇంకా ఏం చేస్తారు, పరంజి కూడా వేయాలి. తప్పదు, తప్పని పరిస్థితుల్లో ఇంకేదైనా చేయాలి. మనం ఒక్కడ పనికి వచ్చినామంటే వాడు ఆయన చెప్పిన పనుల్లో మనం చేస్తూనే ఉండాలి.
ఎండలు మాత్రం ఇంకా గట్టిగానే వస్తున్నాయి. ఎండలు తగ్గితే మంచిదని చెప్పేసి అనుకున్నాం, కానీ ఎండలు అయితే ఏం తగ్గట్లేదు. చూడండి చెట్లు. ఇక్కడ ఏంటంటే ఇది ఇది మెల్లచెర్లలో ఏమంటారు శివాలయం పక్కన. ఇది శివాలయం పక్కన అయితే మనకి ఇటు సైడ్ ఇంకా ఇల్లులు అనేది కనెక్షన్స్ నడుస్తున్నాయి ఇప్పుడిప్పుడే, అన్ని ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్ అయితే మాత్రం ఈ ఖాళీ జాగాలు మొత్తం ప్లా ఇల్లులు పడి ఆల్రెడీ ప్లాట్లు అమ్మేసినారు, అన్నీ పడిపోవటానికి ఆస్కారం ఉంది. ఇల్లు అయితే ఇంకొక టూ ఇయర్స్ అయితే మొత్తం ఈ ఖాళీ ప్లేస్ మొత్తం ఇల్లులు అయితే పడుతుంది. అప్పుడు మాత్రం ఫుల్ లెక్క రష్ ఉంటుంది. ప్లస్ ఈ రోడ్లు కూడా సీసీ రోడ్లు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. టెంపుల్ వచ్చేసి టెంపుల్ వచ్చేసి అటు సైడ్ కనిపిస్తుంది కదా టెంపుల్. టెంపుల్ వచ్చేసి అక్కడ ఉన్నది, కనిపిస్తలేదు అట్టింది. అగ్గో అది అక్కడ అదే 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 శివాలయం అంటారు దీన్ని. ఏందన్నా ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా కింద పడ్డానికి? ఎన్నిసార్లు కింద పడ్డావు ఏందన్నా చెప్పన్నా ఒకసారి. అన్న ఎన్నిసార్లు కింద పడ్డావు ఏంది అసలు, ఎట్లా ఎట్లా జరిగింది? నేను పైనే ఉన్నా కదా, ఎట్లా అసలు ఎట్లా కింద పడ్డావు?
ఓ ఎట్లా అంటే అది హఠ హఠాత్మాత్తుగా జరిగింది. అకస్మాత్తుగా. ఇలా జరుగుతూనే ఉంటాయి పనులలో కామనే కానీ ఇది రెండు మూడు సార్లు జరిగింది ఇట్లా.
ఏమన్నా ఇదివరకు పడ్డప్పుడు ఏమన్నా దెబ్బలు తగిలినాయా?
అంటే మేజర్గా ఏం లేదు, మామూలుగా చిన్న చిన్న ఇంజూరీస్ అయినాయి.
మామూలుగా చిన్న చిన్న ఇంజూరీస్ అయినాయి అనమాట. ఓకే, ఈసారి ఇంకోసారి అయితే అట్లా పడకుండా చూసుకుంటాడు మనవాడు. వాళ్ళకి మార్నింగ్ ఒకసారి కింద పడిపోతుంటే నేనే పోయి కొంచెం దాన్ని సరి చేసి కట్టడం జరిగింది. మన వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. అంతవరకు keep it up. Bye bye, see you tomorrow morning.